Gklooks two point O channel దాదాపు చాలా రోజులైంది అనుకుంటా మనం లైవ్ పెట్టి. ఎందుకంటే లైవ్ పెట్టి చెప్పాల్సిన అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ప్రజెంట్ రావట్లేదు కాబట్టి నేను కూడా పెద్దగా మీకు ఇబ్బంది పెట్టకుండా రోజుకు ఒక వీడియో చేస్తున్నాను మ్యాక్సిమం. ఒకవేళ ఆ సబ్జెక్ట్ లేకపోతే ఇంటర్లింక్ గురించి చెప్తున్నాం, ఫ్రీ కాన్సెప్ట్ గురించి చెప్తున్నాం. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు వీడియో చేయడం గల కారణం ఏంటంటే కంపెనీ చెప్పిన కోడ్ ఆఫ్ కండక్ట్ని రకరకాలుగా యూజ్ చేసుకుంటూ వాళ్ళ ఇష్టాచారంగా మార్చుకుంటున్న కొంతమంది వ్యక్తుల గురించి మనం మాట్లాడదాం. అలాగే వాళ్ళు చెప్పిన కొన్ని కల్పిత మాటలకి క్లారిటీ అనేది నేను ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియోలో ఇస్తా. ఎందుకంటే అఫీషియల్గా ఏదొచ్చినా సరే అఫీషియల్ లీడర్స్, గ్లోబల్ లీడర్స్ అనే వాళ్ళు కొంతమంది మనకు బతికే ఉన్నారు కదా. ఓకే, గ్లోబల్ లీడర్స్ అనే వాళ్ళు కొంతమంది మనకు బతికే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పింది మనం నమ్మాలి, అంతే కదండి. కాబట్టి వాళ్ళు నేను అడగడం జరిగింది, వాళ్ళు మనకు క్లారిటీ ఇస్తారు ఖచ్చితంగా. వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా దూసుకెళ్దాం మనం. ప్రజెంట్ అయితే ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు అనేది మాత్రమే మనం ఇందులో మాట్లాడుకుందాం. ఓకే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కోడ్ ఆఫ్ కండక్ట్లో చెప్పిన ప్రకారం మనం ఎప్పుడైనా సరే కంపెనీలో డబ్బుల పరంగా కానివ్వండి, లేదంటే వేరే ఇతర కారణాలు ఒకళ్ళ మీద ఒకళ్ళని దెప్పు పొడుచుకోవడం, ఒకళ్ళు ఒకళ్ళు గొడవ పెట్టుకోవడం, ఇలాంటి కాన్సెప్ట్ని ఎంకరేజ్ చేయకూడదని కోడ్ ఆఫ్ కండక్ట్లో పర్టికులర్గా రాసింది. అది మీ అందరికీ తెలిసిందే కదండి. కోడ్ ఆఫ్ కండక్ట్లో అమౌంట్ల గురించి కానివ్వండి, లేదా మీ కింద టీం కానివ్వండి, మీ కింద టీం వరకు మాత్రమే మీరు చెప్పుకోవాలి ఏ సబ్జెక్ట్ అయినా అని చెప్పి అక్కడ ఈజీగా రాసింది. ఐదో కోడ్ ఆఫ్ కండక్ట్లో ఐదోది మాట, ఐదో పాయింట్లో రాసింది. ఐదో నాలుగో బెట్ ఈ మధ్యలో చూడలేదు నేను, ఒకసారి చూసేద్దాం అది కూడా. ఓకే, కాబట్టి కోడ్ ఆఫ్ కండక్ట్ని వాడుకొని వీళ్ళు చెప్తున్న స్టోరీలు ఏదైతే ఉన్నాయో పలానా అమౌంట్లు సంబంధించి కానివ్వండి, లేకపోతే ఇంకేదో ఇంకేదో, ఇప్పుడు నన్ను దెప్పిపొడుస్తున్నారంటే కోడ్ ఆఫ్ కండక్ట్ని ఉల్లంఘించినట్టే. వేరే లీడర్ని దెప్పిపొడాల్సిన అవసరం మీకు లేదు. కోడ్ ఆఫ్ కండక్ట్ని మీరు నిజంగా పాటించినట్టయితే వేరే లీడర్ని కానీ వేరే పర్సన్ కానివ్వండి మీరు అనాల్సిన అవసరం లేదు. ఓకే, ఎందుకంటే కోడ్ ఆఫ్ కండక్ట్లో అన్నీ కూడా రాసున్నాయి, క్లారిటీగా క్లియర్గా రాసున్నాయి అన్నమాట. ఇదిగోండి కోడ్ ఆఫ్ కండక్ట్లో ఐదో పాయింట్లో మొత్తం అన్నీ కూడా రాసున్నాయి. ఏం రాసున్నాయి? మీ టీం వరకు మాత్రమే ఏదైనా ఇంటర్నల్గా మీరు ప్రైవేట్గా చెప్పుకోవాలా, బయట వాళ్ళందరికీ చెప్పకూడదు అని చెప్పి రాసుంది. ఓకే, మరి మీరెందుకయ్యా యూట్యూబ్ చేస్తున్నారని కొంతమంది మహానుభావులు నన్ను అనొచ్చు. ఓకే, ఇక్కడ నేను చాలాసార్లు చెప్తున్నాను, నేను కేవలం కంపెనీలో ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తా. ఓకే, ఎప్పుడు కూడా నేను కన్ఫర్మేషన్ చేయను. అంటే నాకు తెలియని దాన్ని తెలుసని, జరగని దాన్ని జరిగిందని, జరగబోయేదాన్ని నేనే చెప్తున్నాను ముందని, ఇలాంటి ఎప్పుడు నేను చెప్పలే, మీ అందరికీ తెలిసిన విషయాలే. ఓకే, కాబట్టి నేను స్టోరీలు చెప్పను, ప్రాక్టికల్గా ఉన్నది ఉన్నట్టు చెప్తా. అలాగే ఎంతోమంది యూట్యూబర్లు, ఎంతోమంది లీడర్లు ఇప్పుడు సైలెంట్ అయ్యారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు వాళ్ళు కూడా చాలా రకాల సైడ్ బిజినెస్లు చేసుకుంటున్నారు, ఇంక్లూడింగ్ నాతో సహా. మరి నేను చేస్తున్న అయితే ఎక్కువ ఫ్రీ కాన్సెప్ట్లే చేస్తున్నా. ఇక్కడ నేనేమి మంచోడిని, నేనేం చేయట్లేదు, నేను దీని మీద బతుకుతున్నానని చెప్పట్లా. ఆల్రెడీ నాకు షాప్ ఉంది, వందల సార్లు చూపించా. ఓకే, ఓకే, నేను టెక్నికల్ టెక్నికల్గా నాకున్న వర్క్ నాకు ఉంటుంది. అంటే నేను మెకానిక్ని ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్, ఈ మధ్య దానికి మగ్గం వర్క్ కూడా సెట్ చేసాం. దాదాపు ఆ మిషన్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షలు. ఓకే, నేను నా షాప్లో దర్జాగా కూర్చొని మీకు చేస్తున్నా. మరి ఆ మహానుభావులు ఎక్కడ కూర్చొని చేస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోండి. వాళ్ళ పని ఏంటి, వాళ్ళ పాట ఏంటి? కోడ్ ఆఫ్ కండక్ట్ని ఉల్లంఘించి రివర్స్లో జీకే లుక్స్ ఛానల్ మీద రిపోర్ట్ కొట్టండి అంట. జీకే లుక్స్ రిపోర్ట్ కొట్టుకోండి, రిపోర్ట్లు కొట్టుకోండి అయ్యా. రిపోర్ట్లు కొట్టేది ఏమొస్తుంది చెప్పు? ఇప్పుడే నేను చెప్తున్నా, ఈ వీడియో దమ్ముంటే తీయమనండి ఎవరినైనా. రిపోర్ట్లు కూడా తీపించండి, ఎంతమంది రిపోర్ట్లు కొడతారు? ఓకే, నేనేమో మాయ చేస్తున్నానా, మోసం చేస్తున్నానా, లేకపోతే మీ డబ్బులు ఏమైనా మీ సొమ్ముగా నేను తింటున్నానా, లేకపోతే ఆన్ పేజ్లో మీరేమైనా నాకు ఐడి చేశారా, ఆన్ పేజ్లో మీరేమైనా నాకు ప్యాకేజీలు కట్టారా? ఏమీ లేవు కదా. జస్ట్ నేను నా ఫాలోవర్స్కి నేను చెప్పుకుంటున్నా. ఇప్పుడు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళు నా ఛానల్ చూస్తారో లేదో కూడా నాకు తెలియదు. ఓకే, ఇంట్రెస్ట్ లేకపోతే చూడటం మానేమని. ఇప్పుడు నేను బతిలాడుతున్నానా? ఎవరికి చూడమన్నాను? ఎవరికైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కావాలో, ఎవరైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకున్నారో వాళ్ళు మాత్రం నా ఛానల్ చూడండి. మాకు పని పాట లేదు సార్, మేము ఇలా ఖాళీగానే ఉంటాం సార్, ఎవరో ఏ వాట్సాప్ గ్రూపులో ఏ వాయిస్ పెట్టినా నమ్ముతాం సార్, వాళ్ళు గాల్లో మేడలు కడితే మేము ఆ మేడలు ఎక్కేస్తాం సార్ అంటే నేనేం చేయలేనండి. ఓకే, ప్రాక్టికల్గా మనం మన పని చేసుకున్నప్పుడే మన మీద మనకు నమ్మకం కలుగుద్ది. నేను స్టార్టింగ్ జనవరి ఫస్ట్నే చెప్పా. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు మీ దమ్ముని మీ ధైర్యాన్ని నమ్ముకోండి. ఎవడో వచ్చి మనకి ఏదో చేస్తారంటే, ఇప్పుడు ఆ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే వాళ్ళు మీకు ఏమైనా రూపాయి నష్టం వచ్చినా రూపాయి అవసరమైనా మీకు డబ్బులు ఇస్తారా? ఎవడో కూడా అర్ధ రూపాయి కూడా పనిచేయడు. ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్ ఏదో సొల్లు చెప్తారు తప్ప ప్రాక్టికల్గా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పమానండి. పోనీ స్క్రీన్ షాట్లు స్క్రీన్ షాట్లు కూడా ఈ మధ్య మన వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారు కాబట్టి స్క్రీన్ రికార్డ్ చేసుకొని చూపించమనండి ఎవరికి వచ్చిందో, నమ్ముదాం. ఎందుకంటే వాయిస్లో వాళ్ళు చెప్పేస్తున్నారు సమ్ అమౌంట్ వచ్చింది అని. దాని గురించి రేపు ఎల్సీ మెంబర్ని అడిగాను, క్రిస్ జాన్సన్ అని, వాళ్ళ దగ్గర నుంచి నాకు రిప్లై వస్తుంది, రాగానే మీకు ఇస్తా. ఓకే, మనం వితౌట్ ప్రూఫ్ ఇల్లాగా వాగం, విత్ ప్రూఫ్తోనే వాగుతాం. ఓకే, కాబట్టి ఎవ్వరూ కూడా టెన్షన్ పడద్దండి. ఏదైనా నిజమైతేనే నేను చెప్తా. డబ్బులు పడితే నేను ఎందుకు చెప్పనండి? ఇప్పుడు నేను పెట్టలేదు డబ్బులు, రెండు ఐడీలకు నలభై ఐదు వేలు పెట్టా. ఓకే, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా పెట్టారు, మీరున్నారు, మీ అందరికీ నేను సమాధానం చెప్పాలిగా, అంతే కదండి. ఎందుకంటే డబ్బులు పడితే నేను ఎందుకు చెప్పండి? నిజంగా చెప్పండి, నాకు తెలియకుండా ఉంటుందా? డబ్బులు పడితే పని అని చెప్తున్నారు, పోనీ వాళ్ళకి పని ఏమో పడితే మరి ప్రూఫ్ చూపించమన్నా నేను, అంతే. ప్రూఫ్ చూపించకుండా ఎవరు నమ్ముతాడండి ఈ రోజుల్లో? ఈ రోజుల్లో నమ్మలేమండి మనం, ప్రూఫ్ లేకుండా వితౌట్ ప్రూఫ్ ఏది నమ్మలేం. ఒట్టి మాటలు గట్టి పెట్టో గట్టి మేలు తలపెట్టవో అన్నారు పెద్దలు. వీళ్ళు ఒట్టి మాటలు చెప్తారు కానీ మేలు తలపెట్టరు ఏంటండి? అంతే కదా. ఏమనంటే జీకే లుక్స్ గాడికి పొగరు తిక్క. అవును, నా కాల మీద నేను నిలబడినప్పుడు పొగరు తిక్క ఉంటాయి, నువ్వు వచ్చి పెంచుతున్నావు ఏంటండి? అవునా కాదండి? మిమ్మల్ని వాళ్ళు పెంచుతున్నారా? లేదు కదా, మన కష్టంతో మనం బతుకుతున్నాం, మీరైనా నేనైనా ఎవరైనా సరే. ఓకే, అంతేగాని వాళ్ళు ఏదో సోచ్ చెప్పారని అది నమ్మి మళ్ళీ దాన్ని గ్రూపులో షేర్ చేసి మనం వైరల్ చేయడం వల్ల మనం బ్యాడ్ అవుతాం ఇక్కడ. మీరు అనుకోకుండా ఏదో వాయిస్ వచ్చింది షేర్ చేశారు, ఎవడో మీకు ఫోన్ చేస్తారు, ఎందుకయ్యి వాయిస్ షేర్ చేసావు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చిందంటే మీకు తెలియదు. మీరేం చెప్తారు, పలానా వాడు అని చెప్తారు, వాడే చెప్తాడు, వాడు ఇంకోటి పేరు చెప్తాడు, అలాగే ఎక్కడి నుంచో వస్తుంది అది. ఎవడో ఒకటి క్రియేట్ చేసిన స్టోరీలు ఇవన్నీ. ఓకే, ఆల్రెడీ నాకు వ్యాలెట్లో రెండు వేల డాలర్లు ఉన్నాయి.
విత్డ్రా పెట్టిన ఇప్పుడు దాకా రాలా, ఇరవై ఐదు నెలలు అయింది ఆన్ పేస్లో విత్డ్రా పెట్టి. ఆల్రెడీ విత్డ్రా పెట్టిన డబ్బులే రాకపోతే మళ్ళీ కొత్తగా అమౌంట్లు వేయడం ఏంటి, కొత్తగా బ్యాంక్ అకౌంట్లు ఇవ్వడం ఏంటి, కొత్తగా కేవైసీలు ఇవ్వడం ఏంటి, ఏంటండి కథ ఈ స్తోత్రం? నాకేం అర్థం కావట్లే. ఓకే, బుర్ర పాడైపోతుంది నాకైతే. ప్రశాంతంగా పని చేసుకుందామంటే నా పేరు జపం చేయకుండా ఎదలు ఉండలేకపోతున్నారు అనకూడదు, కానీ నా పేరు జపం చేయకుండా ఉండలేకపోతున్నారు. ఆడి పేరు వాడు ఊరు నేను నేనప్పుడు నా ఎందుకండి నాది పట్టుకుని ఏలాడతారు? ఓకే, నా పేరు పట్టుకుని ఎందుకు ఏలాడుతున్నారు? ఇప్పుడు నేను వాళ్ళ పేరు తేను, వాళ్ళ ఊరు తేను. నేను కనీసం వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టానంటే మరి నాకు పంపించారు నా పర్సనల్ మెంబర్స్. మీకు ఎలా పంపిస్తున్నారో, Gklooks నెగిటివ్ అని మీకు ఎలా చెప్తున్నారో, ఆ ఎదవలు నెగిటివ్ అని నాకు అలాగే పంపిస్తున్నారు మీకు మీ స్క్రీన్ షాట్లు అన్నీ. ఇప్పుడు కంపెనీని నిజాలు చెప్పేవాడు నెగిటివా, కంపెనీలో లేనిది ఉన్నట్టు సృష్టించేవాడు నెగిటివ్ అనేది మీకు వదిలేస్తున్నా. ఓకే, కాబట్టి మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మనంతా ధర్మయుద్ధం కావాలా అధర్మ యుద్ధం కావాలనేది కూడా వాళ్ళే చూసుకోండి. ధర్మయుద్ధం అంటే లీగల్గా వీళ్ళు చెప్పే నిజాలను ప్రూఫ్ చూపించమనండి. అధర్మ యుద్ధం కావాలంటే మనం ఏం చేయలేం. అధర్మ యుద్ధం అంటే ఇంక తెలిసిందే కదా, అంటే దొంగ బాణాలు దొంగ దెబ్బలు తీస్తారు వీళ్ళు. ఓకే, మీ దగ్గర నిజంగా ప్రూఫ్ ఉంటే, ఇప్పుడు కూడా లైవ్లో చెప్తున్నా నేను, ఒకవేళ మీ దగ్గర ప్రూఫ్ ఉంటే అది స్క్రీన్ రికార్డ్ చేసి పలానా వాళ్ళకి ఇన్ని లక్షల డాలర్లు పడ్డాయని చెప్పి టైము డేట్తో సహా నాకు స్క్రీన్ రికార్డ్ పెట్టండి. నా నెంబర్ వచ్చేసి seven two zero seven eight zero six one nine five. WhatsApp మాత్రమే చేయండి, టైం పాస్ ఫోన్లు చేయమాకండి, ఎందుకంటే నాకు వర్క్ ఉంటుంది, డిస్టర్బెన్స్ అవుద్ది. ఓకే, నిజంగా మీరు చెప్పింది నిజమైతే నా తప్పు నేను సభాముఖంగా ఒప్పుకుంటా. లైవ్లోకి వచ్చి నేను ఎదవని, నేను తప్పు చేశాను, నిజంగా వాళ్ళకి డబ్బులు పడి వాళ్ళకి బ్యాంకులోకి వచ్చి నేను ఒప్పుకుంటా. ఒకవేళ వాళ్ళకి పడకుండా మీరు సొల్లు చెప్పారంటే మరి మిమ్మల్ని ఏం చేయాలి, దేంతో కొట్టాలి? ఓకే, ఎందుకంటే అబద్ధాలు చెప్పిన మీకేంత ధైర్యం ఉన్నప్పుడు నిజాలు చెప్పిన నాకెంత ధైర్యం ఉండాలయ్యా? ఇంకా జనాలు పిచ్చోళ్ళు చేద్దామనే. ఇప్పుడు కంపెనీలో జరుగుతుంది, నేను డబ్బులు పెట్టా, డబ్బులు పెట్టాను కాబట్టి నేను దాంట్లో సబ్జెక్ట్ చెప్పే ఆన్సర్ నాకు ఉంది. పైగా నేను యూట్యూబ్ చేసినప్పుడు మిమ్మల్ని అడిగి చేయలే. నేను నాలుగు సంవత్సరాలు అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి. మీరు నిన్నకాక మొన్న వచ్చారు గ్రూపుల్లోకి, మీరు నేను ఒకటేనా? నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మీరు లేనే లేరు, మీ మీ పేరు ఎవడికో ఎవరికీ తెలియదు. పెద్ద పెద్ద లీడర్లు అందరూ గమ్మున కూర్చోవడం వల్ల ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చి రెచ్చిపోతున్నారు. ఓకే, రిపోర్ట్లు కొట్టండి ఈ నా కొడుకులు వచ్చి చెప్పాలి. మరి మరి జనాలకు తెలియదు, జనాలకి ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు తెలియదు కదా. వీళ్ళు వచ్చి చెప్పేస్తే వీళ్ళు చెప్పింది మీరు వినాలి. వాళ్ళు గడ్డి తినమని మనం తినం కదండి, మనకంటూ ఓన్ నాలెడ్జ్ ఉంటుంది, మనకంటూ ఓన్గా తెలివితేటలు ఉంటాయి కదా. ఎవడో వచ్చి ఏదో చెప్తే మనం ఏనైతే లేదు ఇక్కడ ఈ రోజుల్లో. ఎవడైనా ఏదైనా చెప్తే ప్రూఫ్ అడగండి, ప్రూఫ్ చూపిస్తేనే నమ్మండి, లేకపోతే వద్దు. నేనైనా సరే డబ్బులు పడిపోయినా నేను చెప్పాను అనుకో, ప్రూఫ్ చూపించని అడగండి. మీకు నా మీద నమ్మకం కాబట్టి నేను చెప్తే నమ్ముతారు అనుకోండి, అది తర్వాత విషయం. బట్ వాళ్ళనైతే ఖచ్చితంగా ప్రూఫ్ అడగండి. స్క్రీన్ షాట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందండి, చాట్ జీపీటీని పర్ప్లెక్సిటీని వాడి ఎలా కావాలంటే అలా మోడలింగ్ చేస్తున్నారు వాటిని. అంతేగాని ఎన్ని రియల్ ఫోటోలు కాదండి. ఒకవేళ రియల్ అయితే నేను చెప్తానుగా, రెండు వేల పద్దెనిమిదిలో నాకు తెలిసిన వాళ్ళు లేరా? ప్రపంచంలో నాకు తెలిసిన ఫౌండర్లు రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయిన వాళ్ళే లేరా? బొచ్చెడు మంది ఉన్నారు.
మరి వాళ్ళందరికీ పడని కొంతమందికి మాత్రమే అకౌంట్లు ఎందుకు పడినాయి? ఎందుకంటే వాళ్ళు కొంతమంది మాత్రమే చెప్పగలరు, అందరికీ పడినాయి అని చెప్తే ఊరుకోంగా మనం. మరి నాకేది పడలేదు నీకు పడింది అంటాం కదా, బోల్డ్ ఉంటాయి. కాబట్టి ఈ గ్రూపుల్లో వాయిస్లు పెట్టుకొని పది మంది ఇరవై మందితో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళ కాదు, ధైర్యంగా దమ్ము ఉంటే ఇలా డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి మాట్లాడి ఆ రికార్డుని అలా ఉంచమనండి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడిన రెండు రోజుల్లో మీరు మర్చిపోతారు. కానీ నా ఛానల్లో నేనేం తీయట్లేదు కదా, దాదాపు ఐదు వందల వీడియోలు ఉంచా రీసెంట్గా, వన్ అండ్ హాఫ్ ఇయర్ బట్టి నేను మాట్లాడి నేను ఉంచా. ఎందుకంటే ప్రూఫ్ ఏది పడితే అది మాట్లాడలేదు జీకే లుక్స్ అని చెప్పుకోవడానికి మీకు ఒక ప్రూఫ్ ఉండాలని చెప్పి నేను ఉంచాను. ఓకే, కాబట్టి కళ్ళబొల్లు కబుర్లు నమ్మద్దు. నేను ఆల్రెడీ మన ఎల్సీ మెంబర్స్ని అడగడం జరిగింది, ఇది రియలా ఫేక్ అనేది మీకు తెలుస్తుంది. నేను ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, అది ఫేక్ అనే వస్తుంది ఇన్ఫర్మేషన్. కానీ జీకే లుక్స్ ఆయన కనుక్కొని చెప్పాడు అన్న ఎందుకు ముందుకు చెప్పాడు, దాని తర్వాత కనుక్కున్నాడు, బాగుంటుంది కదా. కనుక్కున్న తర్వాత వీళ్ళు క్లారిటీ ఇద్దాం. ఓకే, మనం మనం చెప్తే ఎవరు నమ్మరండి ఈ రోజుల్లో. చిన్నోడు వీడు చెప్తే మనం ఎందుకు నమ్మాలని కొంతమంది నామోషి ఉండొచ్చు. పెద్దవాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అందరంటే నాకు గౌరవం ఉంది. నేను దేవునికి ఎన్నోసార్లు మొక్కుకున్నా అందరూ బాగుండాలని, నన్ను తిట్టా నన్ను పొగిడినా మీరు అందరూ కూడా నా ఫాలోవర్స్ కాబట్టి మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటా. ఓకే, అంతేగాని నాకు ఎవరి మీద భేదాభిప్రాయాలు లేకపోతే ఒకళ్ళ పేరు చెప్పుకొని నేను ఎదగాలని అనుకోలే. ఇన్ని సంవత్సరాలు బట్టి నా ఛానల్ చూస్తున్నారు, ఎవరితో లైవ్ చేసినా నేను ఈ ముప్పై ఐదు వేల సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా కష్టార్జితం. అంటే నేను నా సొంత వాయిస్తో నా మీద ఉన్న రెస్పెక్ట్తో చేసుకున్న వాళ్ళే తప్ప నేను ఎవరో పేర్లు ఎవరో ఊర్లు చెప్పుకుంటే వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళందరూ. ఓకే, కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. నిజంగా డబ్బులు పడితే నేను చెప్తా, నేను ఖచ్చితంగా చెప్తా. నేను ఎందుకు భయపడతాను చెప్పండి? నా అకౌంట్ తీసేస్తారు, తీసేయమనండి. ఎన్ని అకౌంట్లు తీసేస్తారు? నాలుగు అకౌంట్లు తీసుకున్నా, ఏ పేరో తెలుసా? తెలీదు. ఏ మెయిల్ ఐడి ఇచ్చాను తెలుసా? తెలీదు. ఏ నెంబర్ ఇచ్చాను తెలుసా? తెలీదు. ఓకే, పోనీ నిజంగా జీకే లుక్స్ నెగిటివ్ అని గతంలో కూడా ఆరు నెలల పాటు సాగు కొట్టారు కదా, మరి ఎవరికి వచ్చింది first link? October thirty first link ఎవరికి వచ్చింది? నాకేగా. మరి ఆల్ నెగిటివ్ నేను నెగిటివా? మీరే ఆలోచించండి. ఇక్కడ ఎవరు సత్తా ఉంటే వాడికి లింక్ వస్తుంది, పాజిటివ్ నెగిటివ్ కాదు ఇక్కడ కంపెనీకి కావాల్సింది. ఓకే, విక్టర్ విత్ యాష్లో క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? ప్రజెంట్ ఇంకా కేవైసీలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదండి, దాని గురించి నేను కూడా వెయిటింగ్. ముందు దానికన్నా ముందు మన అమౌంట్లో ప్రాబ్లం జరిగిందని చెప్పి ఆ పాపప్ ట్వంటీ ఇచ్చి వదిలేరు కదా, దానికి కంటిన్యూగా popup twenty point two twenty point three రావాలి. అంటే ఓ న్యూస్ ట్వంటీ వచ్చింది కదా, twenty point two twenty point three రావాలి. దానికోసం వెయిట్ చేస్తుంది, దాదాపు పదమూడు రోజులు అయింది. దానికి ఇంకా సరైన సమాధానం మన సీఈఓ గారు ఇంక ఇవ్వాల. ఓకే, నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఇక్కడ నేను పాజిటివ్ కాదు నెగిటివ్ కాదు, ప్రాక్టికల్. ప్రాక్టికల్ అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తా. అక్కడ నన్ను ఎవరైనా తిట్టారో తిట్టారని చెప్తే, అక్కడ ఎవరైనా పొగిడితే పొగిడారని చెప్తే, ఇది ప్రాక్టికల్ మాట. ఓకే, అంతేగాని ఈ టైంపాస్ గ్రూపుల్లో ఉండి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే నా పేరు ఎందుకు తలుతున్నారో వాళ్ళు అర్థం కావట్లేదు. వాళ్ళ పేరు అది ఎవడో కూడా నాకు తెలియదండి, నా పేరు తలుతున్నాడు. టైం పాస్ ఎందుకండి? ఓకే, మీ దగ్గర ప్రూఫ్ అని నేను చెప్పాను కదా, seven two zero seven eight zero six one nine పబ్లిక్గా నెంబర్ ఇస్తున్నా. ఎవరి దగ్గర అయితే అమౌంట్లో పడిన ప్రూఫ్ ఉందో వాళ్ళు మాత్రం వాట్సాప్ చేయండి, మిగతా వాళ్ళు టైం పాస్ చేయొద్దు. ఎందుకంటే నాకున్న వర్క్స్ నాకున్న, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? Thank you.
Thank you ప్రతి ఒక్కరికి కూడా. అలాగే వీడియో అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పింది నిజం అనుకుంటే, నా ఫాలోవర్స్ అయి ఉంటే, మా నా జెన్యూన్ ఫాలోవర్స్ అయి ఉంటే నేను చెప్పిందంతా కూడా నిజం అని చెప్పి ఎస్ అని పెట్టండి. అదే మీరు నాకు ఇచ్చే భరోసా. మీరు ఎంతమంది పెడితే వాళ్ళకి అంత చీకొట్టినట్టు ఉంటుంది. ఖచ్చితంగా వీడియో అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎస్ అని చెప్పి మెసేజ్ పెడతారని ఆశిస్తున్నాను. Thank you, thank you all. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి. వీడియో అయిపోయిన తర్వాత ఎస్ పెట్టండి కొద్దిగా. Okay, thank you.